ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై tharikulo simharasivaru udayam nidralevagane idi okkati thinandi chalu. ఇక ఖచ్చితంగా వద్దన్న డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కోటీశ్వరులుగా మారడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా సింహరాశి వారిపైన ఉంటుంది. అయితే సింహరాశి వారు ఉదయం nidralevagane ఏ పదార్థాన్ని తినాలి, అలానే సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. ఈ సమయంలో వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఎప్పుడూ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే వీరు అందరినీ కూడా ఆకట్టుకునే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వీరి యొక్క మాట పద్ధతితో, వీరు మాట్లాడే తీయని మాటలతో వీరికి అందరూ కూడా ఆకర్షితులు అవుతారు. అంతేకాదు వీరు ఎప్పుడూ కూడా మంచి భావనను కలిగి ఉంటారు. వీరి వ్యక్తిత్వం అనేది ఇతరులను ఆకట్టుకోవటానికి ఎవరినైనా చాలా సులువుగా వీరు స్నేహితులుగా మలుచుకుంటారు, స్నేహితులుగా మార్చుకుంటారు. ఎవరినైనా సరే అతి సులువుగా కూడా వీరు అంటే ఆకట్టుకుంటూ ఉంటారు. వీరి మాట విధానం అనేది చాలా బాగుంటుంది. అందరితో అందరితో ఆప్యాయంగా ఉంటారు, ఆప్యాయంగా పలకరిస్తారు. అందుకే సింహరాశి వారికి బంధాలు, బంధుత్వాలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అంతేకాదు సింహరాశి వారు ఎప్పుడైనా సరే సమాజంలో వీరికి కొద్దిగా అంటే కోపిష్టి అనే పేరు కూడా ఉంటుంది. అయినప్పటికీ వీరు దానిని పట్టించుకోరు. కానీ వీరి యొక్క మంచితనం అనేది చాలామందికి నచ్చుతుంది. ముఖ్యంగా సింహరాశి వారికి వారి యొక్క రక్త సంబంధీకులతోనే కొన్ని రకాలైన చిక్కులు ఉంటాయి. అంతేకాదు వీరి యొక్క స్నేహితులతోనే వీరి యొక్క రహస్యాలు పంచుకోవటం వల్ల వాటి వల్ల కొన్ని రకాల సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే సింహరాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా అనుకుంటే గనక హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అది సాధించే వరకు కూడా వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఖచ్చితంగా సాధించి తీరు తీరాకే నిద్ర ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. వీరిలో కసి, పట్టుదల అధికంగా ఉంటుంది. పోటీతత్వమైనటువంటి లక్షణాలతో కూడి ఉంటారు సింహరాశి వారు. ఈ రాశి వారికి పోటీ అధికంగా ఉంటుంది. అంటే ఎవరితో అయినా సరే వీరు పోటీ పడుతూ ఉంటారు. ఏ పనిలో అయినా సరే ఖచ్చితంగా వీరి యొక్క లక్ష్యం అనేది గురిపెట్టిన బాణం వలె చాలా షార్ప్గా ఉంటుంది. అంటే ఏదైనా అనుకుంటే గనక అది వెయ్యికి వెయ్యి శాతం ఎన్ని వందల కష్టాలు ఎదురైనా సరే వాటన్నింటినీ కూడా చిటికీలు వేస్తూ మరి వాటిని ఓడించి ధైర్యంగా ముందుకు సాగిపోతారు. అంత గొప్ప అంటే పట్టుదల ఉంటుంది ఈ సింహరాశి వారికి. అది ఏదైనా ఎంత హార్డ్ వర్క్ అయినా సరే వీరు ఖచ్చితంగా దానిని అందుకునే వరకు కూడా నిద్రపోరు. అంత గొప్ప పట్టుదలతో కూడుకొని ఉంటుంది వీరి యొక్క లక్షణాలు, అలానే వీరి యొక్క వ్యక్తిత్వం. అలానే వీరు ఎవరిని ఏమీ అనరు. ఎవరైనా వీరిని ఏమైనా అంటే గనక వదిలిపెట్టరు, అంటే ఊరుకోరు. అస్సలు కూడా వీరు మాట పడనే పడరు అని చెప్పుకోవచ్చు. ఏ విషయంలో అయినా సరే వీరు క్రమబద్ధీకరంగా ఉంటారు. మంచి అంటే లక్షణాలతో ఉంటారు. వీరు ఎవరిని మాట అనరు, పడరు. అలానే సింహరాశి వారికి ఎప్పుడైనా సరే మంచి అనేది చాలా ఎక్కువ ఇష్టం. అంటే ఎప్పుడైనా సరే నలుగురు చుట్టూ ఉండాలి అని కోరుకుంటారు. అంటే వీరికి ఆప్యాయతలు, అనుబంధాలు చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడూ తెలివిగా ఆలోచిస్తారు. వీరి రహస్యాలను ఎవరితో పంచుకోరు. కానీ ఈ సమయంలో ప్రస్తుత కాలంలో ఏముంది అంటే సింహరాశి వారు గుడ్డిగా కొంతమందిని నమ్మటం వల్ల ఆ ఒక్క విషయంలో మాత్రం సింహరాశి వారు ఆ ఒక్క విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీ యొక్క రహస్యాలను ఇతరులతో పంచుకోవటం వల్ల అనుకుని ఆపదలు ఎదురవుతూ ఉంటాయి. ఆపదలు అనేవి ఖచ్చితంగా మీకు సమస్యలను తెచ్చి పెడతాయనటంలో సందేహం లేదు. కనుక మీరు ఎప్పుడూ కూడా మనవారే కదా, నా ఫ్రెండ్సే కదా అని మీ రహస్యాలను చెప్పుకోవడం మానివేయండి. అలానే వీరు కుటుంబ పరువుని కాపాడటానికి అనేక రకాలైనటువంటి నియమాలు పాటిస్తూ ఉంటారు. కుటుంబంలో పరువుని కాపాడుతూ ఉంటారు. వీరి యొక్క రహస్యాలను, కుటుంబ రహస్యాలను ఇతరులతో చెప్పుకోరు. ఏది ఏమైనా భరించుకుంటారు. అంతేకాదు వంశ అంటే వంశాన్ని అభివృద్ధి చేయటం, అలానే వంశ గౌరవాన్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడటంలో సింహరాశి వారు చాలా ముందుంటారు.
అంతేకాదు, సింహరాశి వారి యొక్క అమాయకత్వాన్ని కానీ లేదా వీరికి ఏ విషయం పైన అయితే అవగాహన లేదో ఆ విషయంలోనే వీరి చుట్టూ ఉండేటటువంటి కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేయటానికి దానిని వీరు అంటే అడ్వాంటేజ్గా తీసుకొని వారికి కొద్దిగా ద్రోహం చేయటానికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క అమాయకత్వాన్ని ఇతరులతో చూపించకూడదు. సింహరాశి వారు ఖచ్చితంగా ఈ సమయంలో ఈ జాగ్రత్తను తీసుకున్నట్లు అయితే గనక వీరికి ఏ ఒక్క దరిద్రం రాదు. అలానే వీరు జీవితంలో నష్టపోరు, కష్టాల పాలు కారు అని చెప్పుకోవచ్చు. కనుక మీ యొక్క అమాయకత్వాన్ని ఇతరులు అడ్వాంటేజ్గా తీసుకొని దాని దానివల్ల మీకు కొద్దిగా నష్టాన్ని జరిపించాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. మీరు మీ యొక్క కుటుంబపరమైనటువంటి విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆర్థికంగా మీరు డబ్బుని సంపాదిస్తున్నా లేదా డబ్బు పరమైనటువంటి విషయాలను ఇతరులతో చర్చించుకోవటం అనేది ఆపివేయాలి. ఇలా మీరు ఎప్పుడైతే మీ రహస్యాలను, మీ డబ్బుని, మీ సంపదను ఇతరులతో చెబుతూ ఉన్నారో అప్పుడు ఇతరులు మీ పైన దృష్టి దోషాన్ని పెడతారు. ముఖ్యంగా స్త్రీలు అధికంగా మీ పైన దృష్టి దోషాన్ని పెడతారు. ఈ దృష్టి దోషం వల్ల మీకు సంపద అనేది ఆగిపోవటం జరుగుతుంది. డబ్బు పరమైనటువంటి సమస్యలు వస్తాయి. కనుక స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండటం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే సింహరాశి వారు ఎవరైతే పార్ట్నర్షిప్తో అంటే వ్యాపారం మొదలుపెట్టారో, పార్ట్నర్షిప్ విధంగా అంటే ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వారిని గుడ్డిగా నమ్మి వారికి పూర్తిగా పని వ్యవహారాలు అప్పగించటం వల్ల అందులో కూడా వీరికి కొద్దిగా నష్టం జరిగే అవకాశం కనిపిస్తుంది. వీరిని నిలువున ముంచి వేస్తారు కనుక వాటిపైన కూడా ఓ కన్నేసి ఉంచటం ఉత్తమమని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహరాశి వారికి మరి ప్రతి అంటే ఈ యొక్క November ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులో సింహరాశి వారు ఉదయం నిద్రలేవగానే ఏది తినాలి అంటే గనక ఎండు ఖర్జూరను నానబెట్టి తినాలి. రాత్రంతా ఎండు ఖర్జూరను నానబెట్టి ఉదయం నిద్ర లేవగానే తినండి. ఇలా సింహరాశి వారు రాత్రంతా ఎండు ఖర్జూరను నానబెట్టి ఉదయం నిద్ర లేవగానే తినటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎండు ఎండు ఖర్జూర అంటే చాలా ఇష్టం కనుక ఎండు ఖర్జూరను ఎవరైతే తింటారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది ఎండు ఖర్జూర. తెలుసుకున్నారు కదా, సింహరాశి వారు ఉదయం నిద్ర లేవగానే ఏ పదార్థాన్ని తింటే ధనవంతులుగా మారుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.